హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో మంచి రెస్టారెంట్, వెజ్ రెస్టారెంట్ పోతే ఎలా ఉంటుంది? అసలు నాన్ వెజ్ కన్నా వెజ్ కర్రీసే చాలా బాగుంటాయి కదా. సో అలాంటిది మీకోసం ఎవరైనా వెజిటేరియన్ ఉన్నో వాళ్ళ కోసం Sri balaji family dhaba తీసుకొచ్చాను. ఇది Khatmanghat టెంపుల్ దగ్గరలో ఉంటుంది. నేను మా మామ వెళ్ళాము. అంబియన్స్ అయితే చాలా బాగుందండి రెస్టారెంట్. సో ఎంట్రన్స్ అండి ఇది. మేము ఈ రెస్టారెంట్కి రెగ్యులర్గా వస్తుంటాము. ఎవ్రీ మంత్ వన్ టైం ఖచ్చితంగా వెళ్తామండి. రీసెంట్లీ ఇక్కడ రినోవేషన్ కూడా జరిగింది. బిజినెస్ బాగా జరుగుతుంది, రినోవేషన్ కూడా చేంజ్ చేశారు. అంబియన్స్ చూశారు కదా, అద్భుతంగా ఉంది. వెయిటర్ వచ్చాడు, ఏం ఆర్డర్ చేయాలని తీసుకున్నాడు. మా మామ ఆర్డర్ చూస్తున్నాడు. సో రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని పన్నీర్లో మేతి చమాన్ అనే స్పెషల్ డిష్ ఉంటుంది. లాస్ట్లో మీకు మెనూ కూడా చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంది, టేస్ట్ చేసాము. మా అల్లుడు మేతి చమాన్ 4 నాన్ రొట్టి కూడా ఆర్డర్ ఇచ్చేసాడు. ప్లేట్స్ ఖాళీ ఉన్నాయి, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు తిందామని చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నాం. వచ్చేసింది కూడా. ఇక ప్లేట్లో ఉన్న తర్వాత మనం ఏం చేస్తాం, తినేస్తాం. టేస్ట్ ఎలా ఉందో చూసి టేస్ట్ చేసి చెప్తానండి. జస్ట్ వెయిట్ అండి. ఈ restaurant, veg restaurant exactly location వచ్చి Khatmanghat దగ్గర GayatriNagar ఎక్స్ రోడ్ ఉంటుంది. ఆ ఎక్స్ రోడ్ దగ్గర నుంచి చూస్తుంటే మీకు ఈ రెస్టారెంట్ కనిపిస్తుందండి. చాలా సంవత్సరాల నుంచి రెస్టారెంట్ ఉంది, అద్భుతంగా టేస్ట్ ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా వస్తున్నాము. ఇక టేస్ట్ చేస్తుంటే మా ఫీలింగ్ ఒక్కటే, నిజంగా ఒక్కొక్కసారి కాదు చాలా సార్లు కూడా అనిపిస్తుంది, non veg waste, veg curries ముంగడ, వెజ్ రెస్టారెంట్ ముంగడ ఇలాంటి paneer different different type of paneer curries try చేస్తే నాన్ తోటి అద్భుతంగా ఉందండి. నేను అందుకనే రెగ్యులర్ ఇలాంటి రెస్టారెంట్కి వెళ్తుంటాను. కార్తీక మాసం అయితే 2-3 సార్లు ఎక్కువ పోతాను. వీక్లీ కూడా ట్రై చేస్తుంటాను. ఆల్రెడీ మొన్న లాస్ట్ 2 వీక్స్ నుంచి రెగ్యులర్గా వెళ్ళాము. నెక్స్ట్ టైం ఫ్యామిలీతో ప్లాన్ చేస్తున్నానండి. అయితే నేను చెప్పిన కర్రీ వచ్చి మేతి చమాన్, ఫుల్ ప్లేట్ వచ్చేసి 270 అండి. ఈ మేతి చమాన్ పన్నీర్ కర్రీ అండి, చాలా బాగుంది. ఈ మేతి చమాన్ కర్రీ తోటి మేము 3-3 నాన్ రోట్లు తినేసాము. ఇక ఎండింగ్ ప్రాసెస్లో ఉన్నాము. లాస్ట్లో మరి ఏమైనా తిందాం అనుకొని మరి పెరుగు కర్డ్ రైస్ ఆర్డర్ ఇచ్చామండి. కర్డ్ రైస్ కూడా టేస్ట్ చేసాము, అద్భుతంగా ఉంది. నిజంగా అండి, వెజిటేరియన్ ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా GayatriNagar Khatmanghat దగ్గరలో ఈ బాలాజీ డాబా ఉంటుంది. అంబియన్స్ కూడా చాలా బాగుంది, సర్వీస్ కూడా బాగుంది. ఇలాంటి veg and non veg restaurant కోసం హైదరాబాద్లో ఓపెన్ ప్లాట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు మరియు తెలంగాణలో ఫేమస్ టెంపుల్స్ గురించి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నేను తీసుకొస్తాను. Please subscribe my YouTube channel. Bye bye. ఇలాంటి veg and non veg restaurant కోసం, హైదరాబాద్లో ఓపెన్ ప్లాట్ కోసం మరియు తెలంగాణలో ఫేమస్ అయిన టెంపుల్ కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి, లైక్ చేయండి.
మీకు రియల్ ఎస్టేట్లో ఎలాంటి డౌట్ ఉన్నా నన్ను అప్రోచ్ కావచ్చు. Warangal highway, Vijayawada highway, Sagar highway, Srisailam highway, Bengaluru highway, ఇలాంటి హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే, ఎలాంటి అడ్వైస్ తీసుకోవాలనుకుంటే, అది హైడ్రా కింద వస్తుందా లేదా, ఈసీ ఎలా ఉంది, డబుల్ రిజిస్ట్రేషన్ అయినా లేవా, లీగల్ అడ్వైస్ కూడా ఇవ్వబడును. మరియు మీ బిజినెస్ ప్రమోషన్ల కోసం నా యూట్యూబ్ ఛానల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రీగా ప్రమోట్ చేయబడును, ఎలాంటి ఛార్జెస్ చేయబడవు. Open plots, villas, independent houses మరియు ఎలాంటి టైప్ అయిన బిజినెస్ నా యూట్యూబ్ ఛానల్ ప్రమోట్ చేయబడును ఫ్రీగా, వితౌట్ కాస్ట్ అండి. ఎలాంటి ఛార్జెస్ చేయబడవు. రియల్ ఎస్టేట్ల కోసం, ప్రాపర్టీ కోసం అప్రోచ్ కావచ్చు. నో కమిషన్ అని ఫ్రీగా సర్వీస్ చేయబడును. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye bye, take care. నేను మీ గిరిధర్, బాయ్.